ఒకరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారకరామారావు గారు, ఇంకొకరు తెలుగు సినిమాలను టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్లిన సూపర్ స్టార్ కృష్ణగారు. తమ కెరీర్లో చేసిన ఎన్నో సాహసవంతమైన ప్రయత్నాల్లో ఆణిముత్యాలు ఈ రెండు సినిమాలు. ఒకటి పండంటి కాపురం, ఇంకొకటి బడిపంతులు చిత్రం. అంతవరకు తను పోషించిన పాత్రలకు భిన్నంగా పూర్తి సెంటిమెంటున్న ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ వంటి కమర్షియల్ హీరో చేస్తారని ఎవ్వరూ ఊహించుండరు. ఎందుకంటే ఎస్వి రంగారావు, గుమ్మడి వంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు చేయాల్సిన ఒక సాధారణ బడిపంతులు పాత్ర అది. కాని ఎన్టీఆర్ గారు ఏరికోరి ఆ మధ్యవయస్కుడి పాత్ర పోషించి మెప్పించారు. తెలుగులో తయారైన బడిపంతులు, హిందీలో తీసిన బాగ్బన్, కన్నడంలో వచ్చిన బడిపంతులు, మలయాళంలో రూపుదిద్దుకున్న స్కూల్ మాస్టర్ చిత్రాలకు మూలం ఒక్కటే. మద్గుల్లర్ అనే రచయిత మరాఠీలో రాసిన నవల. కన్నడంలో రూపొందించిన బడిపంతులు చిత్రానికి దర్శకత్వం వహించడమే కాకుండా టైటిల్ పాత్రను బిఆర్ పంతులు పోషించారు. ఆ చిత్రానికి పుట్టన్న కనగల్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆయనకు ఈ చిత్రకథ బాగా నచ్చి సినిమాలో అనవసర సన్నివేశాలు తొలగించి తనకు నచ్చినవి కొన్ని జోడించి మలయాళంలో స్కూల్ మాస్టర్ పేరుతో ఈ చిత్రాన్ని రీమేక్ చేశారు. ఆ సినిమానే తెలుగులో బడిపంతులు పేరుతో రీమేక్ చేశారు. దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి ఎన్టీఆర్తో తీసిన ఏకైక చిత్రం బడిపంతులు. తన ఎనభై ఆరవ ఏట కన్నుమూసిన ఆ దర్శకుడికి నివాళులర్పిస్తూ మీకు తెలియని బడిపంతులు చిత్ర విశేషాలను అందిస్తున్నాం. ఒకసారి దర్శకుడు పీసీరెడ్డి బెంగళూరు వెళ్లి చెన్నై తిరుగు వస్తుంటే విమానంలో ఆయన పక్క సీటు పుట్టన్నదే. అప్పటికి పీసీరెడ్డి మూడు చిత్రాలకు దర్శకత్వం వహించారు. మంచి కథతో వస్తే డేట్స్ ఇస్తానని ఎన్టీఆర్ ఆయనకు ప్రామిస్ చేశారు. మాటల మధ్యలో ఈ విషయం పుట్టన్నకు చెప్పారు పీసీరెడ్డి. స్కూల్ మాస్టర్ చిత్రం గురించి చెప్పి, ఆ సినిమాను మీరు తెలుగులో తీయవచ్చు, అయితే ఇందులో ప్రధాన పాత్ర గుమ్మడిగారు రంగారావుగారు వేస్తే లాభంలేదు, ఎన్టీఆర్ను ఒప్పించగలిగితే కథ పండుతుంది అన్నారు పుట్టన్న. ఆ కథ చెప్పమన్నారు పీసీరెడ్డి. విమానం చెన్నై చేరుకునేలోగానే కథ చెప్పారు పుట్టన్న. అది వినగానే ఎన్టీఆర్కు ఇది ఎలా చెప్పాలా అని భయం వేసింది పీసీరెడ్డికి. ఒక స్కూల్ మాస్టర్, అందులోనూ మధ్యవయస్కుడు, పిల్లలు, బాధ్యతలు, కష్టాలు ఇవన్నీ కథలో ఉన్నాయి. ఎన్టీఆర్కు ఈ కథ చెబితే తనని తరిమి తరిమి కొడతాలని మనసులో అనుకుని, ఈ కథ వద్దు సార్, ఏదన్నా రొమాంటిక్ లవ్ స్టోరీ చెప్పండి అని అడిగారు పీసీరెడ్డి. లేదు లేదు, ఇది గొప్ప కథ, ఎన్టీఆర్ను కన్విన్స్ చేయండి, గొప్ప సినిమా అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు పుట్టన్న. ఒకరోజు ఉదయం ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు పీసీరెడ్డిగారు. కథ చెబుతానని అనగానే చెప్పమన్నారు ఎన్టీఆర్. భయపడుతూనే, సార్, ఇందులో మీది ముసలివేషం అన్నారు పీసీరెడ్డి. ముసలివేషమైతేనేం భీష్మలో చేయలేదా? కథలో దమ్ముండాలి కాని మాకు అభ్యంతరం లేదు అన్నారు ఎన్టీఆర్. అవుననుకోండి, మీ కొడుకుల వేషాలకు కృష్ణంరాజు, రామకృష్ణ పేర్లనుకుంటున్నాను అన్నారు పీసీరెడ్డి. అయితేనేం బ్రదర్, వారి పాత్రలు వారివి, మా పాత్ర మాది అన్నారు ఎన్టీఆర్. ఇక ఏమీ సందేహించకుండా కథ మొత్తం చెప్పేశారు పీసీరెడ్డి. అంతా విని బావుంది, మనం చేస్తున్నాం అని చెప్పారు ఎన్టీఆర్.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ మూడున వాహిని స్టూడియోలో బడిపంతులు షూటింగ్ ప్రారంభమైంది. పూర్ణ, కామరాజు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. నందమూరి త్రివిక్రమరావు అన్నగారి మీద తొలి క్లాప్ ఇచ్చారు. అతిథులంతా వెళ్లిపోయాక ఎన్టీఆర్ దర్శకుడు పీసీరెడ్డిని పిలిచారు. ఈ సినిమా మీకోసం ఒప్పుకున్నాం. మీరు ఎలా నటించమంటే అలా నటిస్తాం. నేను మీ ఎన్టీఆర్ను కాదు, బడిపంతుల్ని అనుకుని పనిచేయించుకోండి. మీకు సంతృప్తి కలిగే వరకు నటించడం నా బాధ్యత. ఏ విషయంలోనూ రాజీపడకండి అని చెప్పారు. That is N T R.
ప్రారంభోత్సవంలో ఆవేశంతో ఆయన చెప్పిన మాటలు కావవి. చిత్రం పూర్తయ్యే వరకు ఆ మాటలకు ఆయన కట్టుబడి ఉన్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ మనవరాలి పాత్రకు కుట్టి పద్మినిని తీసుకుందామని నిర్మాత పేర్రాజు అభిప్రాయం. ఆమె ద్విపాత్రాభినయం చేసిన లేత మనసులు చిత్రం విజయవిహారం చేస్తున్న రోజులవి. అయితే ఆమెకు బదులుగా అత్తలూ కోడళ్ళు చిత్రంలో చిన్నప్పటి వాణిశ్రీ పాత్ర పోషించిన శ్రీదేవిని తీసుకుందామని పీసీరెడ్డి వాదన. చివరికి ఆయన మాటే నెగ్గింది. శ్రీదేవిపై చిత్రీకరించిన భూచాడమ్మ భూచాడో పాట ఎంతో పాప్యులరైంది. ఈ సినిమాలో ఎన్టీఆర్కు మనవరాలిగా నటించిన శ్రీదేవి మరికొన్నేళ్లకే ఆయన పక్కన కథానాయికగా నటించడం కొసమెరుపు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ నెలకు ఎనిమిది చిత్రాల్లో నటించేవారు. ఫస్టు తారీఖు నుండి ఏడవ తారీఖు వరకు, మళ్ళీ ఎనిమిదవ తారీఖు నుండి పదిహేను వరకు, పదహారు నుండి ఇరవై మూడు వరకు, ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి వరకు ఇలా కాల్షీట్లు ఇచ్చేవారు. అందులోనూ ఉదయం ఏడు గంటల నుండి ఒక గంట వరకు ఒక నిర్మాతకు, రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మరో నిర్మాతకు పనిచేసేవారు. బడిపంతులు చిత్రానికి ప్రతి నెలా ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నాలుగు నెలల పాటు ఎన్టీఆర్ డేట్స్ ఇచ్చారు. మొత్తం నలభై రోజుల్లో ఏడు లక్షల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్ కొడుకులుగా కృష్ణంరాజు, రామకృష్ణలు, అల్లుడిగా రాజబాబు నటించారు. ఆయన స్టూడెంటుగా జగ్గయ్య, భార్యగా అంజలీదేవి నటించారు. జీవితాంతం తోడునీడగా కలసిమెలిసి ఉండాల్సిన దంపతులు తమ బిడ్డల కారణంగా వృద్ధాప్యంలో ఒకరికొకరు దూరం కావటం, అమ్మానాన్నలను కొడుకులు పంచుకోవటం, ఆ జంట విడివిడిగా ఉంటూ పడే మానసిక క్షోభ, కలవటం కోసం వారు పడే తాపత్రయం ఈ చిత్ర కథాంశం. నిజజీవితానికి దగ్గరగా ఉండటంతో బడిపంతులు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ ముప్పైన విడుదలయ్యి సూపర్ హిట్ అయింది. ఈ చిత్రం విడుదలకు ముందు ఎన్టీఆర్ అభిమానులు నందమూరి త్రివిక్రమరావు దగ్గరికి వెళ్లి ఎన్టీఆర్ ఇలా ముసలివేషాలు వెయ్యడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇకపై అలా జరగదని త్రివిక్రమరావు హామీ ఇచ్చారు. ఇది జరిగిన కొంతకాలానికి దేశోద్ధారకులు షూటింగ్ ప్రారంభించారు.
ఎన్టీఆర్ నటించిన తొలి సాంఘిక రంగుల చిత్రం దేశోద్ధారకులు కమర్షియల్గా పెద్ద హిట్టయింది. ఆ తర్వాత దేవుడు చేసిన మనుషులు చిత్రం వచ్చింది.
కొన్ని సినిమాలను మనం ఎప్పటికీ మర్చిపోలేం. అలాంటిదే పండంటి కాపురం కూడా. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పద్మాలయ సంస్థ నిర్మించిన పండంటి కాపురం చిత్రం విడుదలయ్యి ఈ జులై ఇరవై ఒకటవ తేదీకి యాభై సంవత్సరాలయ్యింది. ఉమ్మడి కుటుంబాల్లోని విలువలను చాటి చెప్పిన ఈ చిత్రం అప్పట్లో బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో కృష్ణ సోదరుడు జి హనుమంతరావు దీనికి నిర్మాతగా వ్యవహరించారు. కృష్ణ సరసన విజయ నిర్మల జంటగా నటించారు. మరో విశేషం ఏమిటంటే విజయ నిర్మల కుమారుడు నరేష్ ఇందులో బాలనటుడిగా నటించారు. అలాగే నటి జయసుధ కూడా ఈ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జులై ఇరవై ఒకటిన ఈ చిత్రం విడుదలయ్యింది. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్ లో ఎన్నో గొప్ప బ్లాక్ బస్టర్ విజయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి పండంటి కాపురం. ఎస్వీఆర్, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, కృష్ణ అన్నదమ్ములుగా కుటుంబ బంధాలు, అనుబంధాల నేపథ్యంలో సాగే మంచి ఎమోషనల్ ఎంటర్టైనర్ గా దర్శకుడు లక్ష్మీ దీపక్ ఈ సినిమాని ఎంతో గొప్పగా తెరకెక్కించారు. అప్పట్లో అతి పెద్ద విజయాన్ని అందుకున్న ఈ సినిమాని జయప్రద పిక్చర్స్ బ్యానర్ పై జి హనుమంతరావు నిర్మించారు. ప్రముఖ నటుడు ప్రభాకర్ రెడ్డి ఈ సినిమాకు కథ అందించటంతో పాటు నలుగురు అన్నదమ్ముల్లో ఒకరిగా నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఈ సినిమాలో కృష్ణ, విజయ నిర్మల సహా ప్రతి ఒక్క పాత్రధారి నటనకు ప్రేక్షకుల నుండి మంచి మార్కులు పడ్డాయి. కేవలం ఆకట్టుకునే కథా కథనాలే కాక ఎస్పి కోదండపాణి అందించిన పాటలు ఈ సినిమాకు ప్రధాన హైలైట్. ముఖ్యంగా బాబు వినరా అంటూ అన్నదమ్ముల అనుబంధం గురించి తెలుపుతూ ఎస్వి రంగారావు ఆలపించే గీతమైతే అప్పట్లో పెద్ద సెన్సేషన్. మొత్తంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సరిగ్గా ఇదే రోజున థియేటర్స్ లోకి వచ్చిన ఈ సినిమా ఇరవై ఒక్క కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకోగా విజయవాడలో నిర్వహించిన శతదినోత్సవ వేడుకకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ ప్రత్యేక అతిథిగా విచ్చేసి యూనిట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సినిమాలో రాణి మాలినీదేవి పాత్ర చాలా కీలకమైనది. అహంభావం కలిగిన ధనిక యువతిగా ఆ పాత్రలో జమున అద్భుతంగా నటించారు. నిజం చెప్పాలంటే మొదట ఈ పాత్రకు అనుకున్నది జమునను కాదు, భానుమతిని. ఆవిడతో కృష్ణ మాట్లాడితే ఒప్పుకున్నారు కూడా. కొన్ని రోజులు కథా చర్చల్లోనూ భానుమతి పాల్గొన్నారు. అయితే ఆవిడతో కృష్ణ సినిమా తీస్తున్నారనే విషయం తెలియగానే నిర్మాత ఎస్ భావనారాయణ హడావిడిగా వచ్చి, భానుమతి అంటే ఎవరనుకున్నావు? ఆటం బాంబు. ఆవిడతో షూటింగ్ అంటే మాటలు కాదు, విజయవారి వల్లే కాలేదు. కొన్ని రోజులు షూటింగ్ చేశాక ఆమెను భరించలేక మిస్సమ్మ నుంచి తీసేశారు. నువ్వు ఆమెతో సినిమా తీస్తే ఇబ్బంది పడతావు అని హెచ్చరించారు. ఆ సమయంలోనే హీరో కృష్ణ భానుమతి సొంత చిత్రం అంతా మనమంచికేలో నటిస్తున్నారు. అందుకే తన సినిమాకు ఆమె ఇబ్బంది పెట్టరని కృష్ణ అనుకున్నారు. ఆ మాటే భావనారాయణతో చెప్పారు.
అది వేరే, ఇది వేరే, నా మాట విను, లేకపోతే ఇబ్బంది పడతావు అని బతిమలాడారు భావనారాయణ. అయితే తన శ్రేయోభిలాషి కనుక అంతలా పదే పదే చెబుతూ ఉండటంతో మనసు మార్చుకుని భానుమతికి బదులు జమునను ఎంపిక చేశారు కృష్ణ. పండంటి కాపురం చిత్రంలో రాణి మాలినీదేవి పాత్ర జమున పోషిస్తున్నట్లు పత్రికా ప్రకటన ఇచ్చారు. అది చూడగానే భానుమతికి విపరీతమైన కోపం వచ్చింది. తనను ఆ సినిమా నుంచి అర్ధాంతరంగా తొలగించి వేరే హీరోయిన్ ను పెట్టుకోవటాన్ని ఆమె సహించలేకపోయారు. ఆ కోపంలో పండంటి కాపురం చిత్రానికి పోటీగా అదే కథతో తాను ఓ చిత్రం తీయాలని నిర్ణయించుకున్నారు. The visit అనే ఆంగ్ల చిత్రంలో కథానాయిక ప్రేరణతో రాణి మాలినీదేవి పాత్రను కథకుడు ప్రభాకర్ రెడ్డి తీర్చిదిద్దారు. ఆ విషయం భానుమతికి తెలుసు కనుక the visit చిత్రకథను యథాతథంగా తీసుకుని పండంటి కాపురం చిత్రానికి పోటీగా ఓ సినిమా తీయాలనుకున్నారు. నటుడు గుమ్మడిని కలిసి ఈ కథ గురించి చెప్పి అందులో వేషం వెయ్యమని అడిగారు భానుమతి. ఆమెకు ఏం చెప్పాలో తోచక, నేను ఇలాంటి వేషాన్నే పండంటి కాపురం చిత్రంలో చేస్తున్నాను, మళ్ళీ అదే వేషం మీ సినిమాలో చేస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారు, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఆలోచించుకొని చెబుతా అన్నారు. ఆ మర్నాడు పండంటి కాపురం షూటింగ్ స్పాట్ లో ఆర్టిస్టులందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు గుమ్మడి ఈ విషయం ప్రస్తావించారు. అది వినగానే ఎస్వి రంగారావుకు కోపం వచ్చింది. ఏమిటయ్యా ఆలోచించుకొని చెప్పేది? హేమాహేమీలైన నటీనటులు ఇంతమందిని పెట్టుకుని చేస్తోన్న సినిమాను భానుమతి మళ్లీ తీస్తుందా? ఆ షూటింగ్ ఎలా సాగుతుందో చూద్దాం అన్నారాయన ఆవేశంగా. అలా అనటమే కాదు, పండంటి కాపురం షూటింగ్ కు ఎటువంటి ఆటంకాలు లేకుండా వేగంగా పూర్తయ్యేందుకు ఎస్వీఆర్ తన వంతు సహకారాన్ని అందించారు. ఆ రోజుల్లో ఆయన మందు తాగటం మొదలు పెడితే షూటింగ్ స్పాట్ కు కూడా వచ్చేవారు కాదు. అయినా పదిహేను రోజుల పాటు మందు జోలికి వెళ్లకుండా నటన మీదే దృష్టిని కేంద్రీకరించారు. మిగిలిన నటీనటులు కూడా సహకరించడంతో పండంటి కాపురం చిత్రాన్ని తొంభై రోజుల్లో పూర్తి చేయగలిగారు. దాంతో భానుమతి తన ప్రయత్నాన్ని విరమించుకోక తప్పలేదు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.